డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman TV. అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ ప్రతిష్టలో యంత్ర బలానికి అత్యంత ముఖ్యమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఇందులో తెలుగు వారికి కూడా అరుదైన గౌరవం దక్కింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆ యంత్రానికి బలం పోసిన వారు హనుమత్ ఉపాసకులు, రామభక్త పరాయణులు డాక్టర్ అన్నదానం Chidambara Sastry గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు. గురుగారు, అయోధ్యలో జనవరి 22న రాముని విగ్రహ ప్రతిష్ఠ జరగబోతోంది. అయితే మనకు 16 నుంచే బాలరాముని విగ్రహానికి సంబంధించి ప్రతిష్టాపన చేస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ క్రియాకలాపం ఎలా ఉంటుందండి?
ఇప్పుడు మనకి ఈ ప్రతిష్టలో ప్రధానంగా యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ కీలకమైనటువంటి అంశాలమ్మా. ఈ రెంటికి కూడా తాపతాడనాది దోషాలు పోయి వీటి ఎందు దైవత్వం రావాలి. అప్పుడు గాని భగవంతుడు భక్తులను అనుగ్రహించటం, అలాగే వాళ్ళు కోరిన కోరికలు తీర్చటము, ఈ పరిస్థితి రాదు. అందువల్ల దాని యొక్క స్థితి నుంచి విగ్రహము బొమ్మ ముందు అది కేవలం రాయి, వాళ్ళు ఉలుటి అట్లాగూ ఇట్లాగూ చేసి తాడనాదులు చేస్తారు. ఆ రాయి స్థితి నుంచి వెళ్ళటం కోసం చేసే సంస్కారాలే ఈ ప్రతిష్టకి సంబంధించినటువంటి సంస్కారాలు. వీటిల్లో ఈ కార్యక్రమాన్ని విశేషంగా 7 రోజులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా విగ్రహానికి అధివాసాలు చేస్తారు. ఒక రోజల్లా నీటిలో ఉంచుతారు విగ్రహాన్ని, దాన్ని జలాధివాసము అంటారు. అట్లాగే ఒకరోజు ఆవు పాలలో ఉంచుతారు, క్షీరాధివాసము అని. ఒక రోజల్లా ధాన్యంలో ఉంచుతారు, ధాన్యాధివాసము అంటారు. అలా పుష్పాధివాసము, మొత్తం విగ్రహం నిండా కూడా పూలు పోసి పూలలో ఉంచి విగ్రహాన్ని అలా చేసేటటువంటిది. అట్లాగే శయ్యాధివాసమని, ఇటువంటి అధివాసాల వల్ల ఆ విగ్రహంలో రాయి శిలా స్థితి పోయి దైవ స్థితి వస్తుంది. అలాగే దీనికి అనుబంధంగా మంటపారాధనలు, వాస్తు మంటపారాధన, వాస్తు హోమము, అంటే ప్రతిష్ఠ ఆయన లోపల ప్రవేశించబోతున్నాడు కాబట్టి మామూలు మనమైతే గృహప్రవేశం అంటాం, అది కూడా ఒక విధమైనటువంటి ప్రవేశమే. ఆ దేవాలయాన్ని కూడా కొలతలతో నిర్మాణం జరిగినటువంటిదే. వాస్తు విధానంలో దేవాలయ వాస్తు అని ప్రత్యేకం, అలానే ఏర్పడ్డదే కాబట్టి ఆ వాస్తు దోషాలు పోవటం కోసమని, ఏవైనా మనకి తెలియనటువంటి దోషాలున్నా పోవటం కోసమని వాస్తు మంటపారాధన, వాస్తు హోమము ఇలాంటివి కూడా నిర్వహించబడతాయి. అట్లా దేవాలయానికి సంబంధించిన దోషాలు కానీ, విగ్రహానికి సంబంధించినటువంటి తాపతాడన దోషాలన్నీ కూడా పోవటం కోసమని ఈ 7 రోజులు కూడా దానికి సంబంధించినటువంటి కలాపం జరుగుతుంది. హోమాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి, అధివాసాలు జరుగుతాయి.
గురువుగారు, ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాము, యంత్ర ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు కదా, బట్ ఆ యంత్రానికి ఆ మంత్రానికి బలం పోసిన తపోధనులు మీరు. అసలు మంత్ర బలం పోయడం అంటే ఏంటి?
దైవాధీనం జగత్ సర్వం అన్నారు. ఈ జగత్తంతా కూడా దైవానికి అధీనమై ఉన్నది. మంత్రాధీనంతు దైవతం, ఆ దైవము మంత్రానికి అధీనుడై ఉంటాడు. అందువలనే ఆ మంత్రాన్ని అడవుల్లో జపిస్తే అడవుల్లో సాక్షాత్కరిస్తాడు. ఆ మంత్రం చేత ఏడవబడతాడు అని అంటారు భగవంతుడు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళని మనం ఏదన్నా కోరితే ఫలాని చోట నేను ఉంటాను అక్కడికి రమ్మంటారు. కానీ భగవంతుడు అలా కాదు, మనం ఎక్కడ తపస్సు చేస్తూ ఉంటే అక్కడికే వస్తాడు. దానికి కారణం ఏమిటంటే మంత్రాధీనుడు ఆయన. ఆయన మంత్రం ఎక్కడ జపిస్తూ ఉంటే ఆయన అక్కడ వచ్చి కూర్చుంటాడు. మరి శాశ్వతమైనటువంటి ప్రతిష్టలో ఆయన కలకాలము భక్తులను అనుగ్రహించాలి, వాళ్ళ కోరికలు తీర్చాలి, వాళ్ళ బాధల్ని తొలగించాలి. అందుకోసం ఆయనలో ప్రాణశక్తి, దైవశక్తిని నింపాలి అని అంటే ఆ శక్తి ముఖ్యంగా యంత్రగతంగానే ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, మంత్రానికి ఆయన అధీనుడు కాబట్టి ఆ మంత్రము యంత్రమునందు నిక్షిప్తమై ఉంటుంది. యంత్రము అనేటటువంటిది, యంత్రాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రతిష్ఠా యంత్రం. మొట్టమొదట ఈ దేవత కింద ఆ దేవత విగ్రహం ఆనేటట్లుగా పెడతారు. ఆ విగ్రహం తయారు చేసేటప్పుడే పిడి ఉంచటం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్నిటికి ఫ్లాట్గా ఉన్నా కూడా పీఠము ఆ యంత్రాన్ని తాకేటట్టుగానే దానికి సంబంధించినటువంటి పీఠం తయారు చేస్తారు. ఎందుకంటే ఆ యంత్రాన్ని విగ్రహం తాకుతూ ఉంటేనే ఈ యంత్రగతమైనటువంటి మంత్రశక్తి విగ్రహంలోకి వచ్చి ఆ విగ్రహము దైవ అనుగ్రహాన్ని చూపుతూ ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఆ విగ్రహము దైవత్వాన్ని పొందుతూ ఉండగా ఈ యంత్రములో బీజాక్షరాలు ఉంటాయి. ఏ దేవతకి సంబంధించినటువంటి ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నదో, పైన ఏ దేవత విగ్రహాన్ని పెడుతున్నారో ఆ దేవతకి సంబంధించినటువంటి మూలమంత్రము, అట్లాగే మంత్ర గాయత్రి, మంత్ర ధ్యానము, ప్రాణ ప్రతిష్టాపన మంత్రము, అట్లాగే అనేక రకాల బీజాక్షరాలు, దిక్పాలకుల బీజాక్షరాలు, ఇవన్నీ కూడా అంటే సర్వశక్తులు సమకూర్చేటట్లుగా ఈ యంత్రం సిద్ధం చేయబడుతుంది. ఆ యంత్రాన్ని నేను యంత్రోద్ధారం యంత్రాన్ని సిద్ధం చేసి ఆ యంత్రమునందు మంత్రము అనుష్ఠానం చేసి ధారాదత్తం చేయాలి. ఊరికనే అనుష్ఠానం చేస్తే కాదు, సంకల్పం ఈ యంత్రానికి సంబంధించినటువంటి సంకల్పం చెయ్యాలి, ఆ దేవతకి సంబంధించిన సంకల్పం చెయ్యాలి. ఆ దేవత యొక్క ఆ దేవతా విగ్రహమందు చైతన్య సిద్ధి కోసమని, అనుగ్రహ సిద్ధి కోసమని ఈ మంత్రాన్ని ధారాదత్తం చేయాలి. మంత్ర జపం చేసి ఆ యంత్రమునందు నిక్షిప్తం చెయ్యాలి ఆ మంత్రాన్ని.
గురుగారు,
మంత్రాలతోనే ఆ యంత్రమునందు ఈ మంత్రం చేరుతుంది. అప్పుడు ఈ మంత్రము దీని శక్తి విగ్రహంలోకి వచ్చి అలా దైవము అనుగ్రహించటం జరుగుతూ ఉంటుంది. ఆ విగ్రహమునందు దైవము సాక్షాత్కరిస్తూ ఆయన అనుగ్రహాన్ని చూపుతూ ఉంటాడు. అందువల్ల ఇవన్నీ కలిసి ఉండేటటువంటి యంత్రము చాలా కీలకమైనటువంటిది.
ఆ యంత్ర ప్రతిష్ట వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుందండి గురుగారు?
యంత్రము కంటే విగ్రహం. మనము దేవాలయానికి వెళ్తాం, ఏ ప్రయోజనంతో వెళ్తున్నామో, ఏ ప్రయోజనాన్ని ఆశించి వెళ్తున్నామో ఆ ప్రయోజనాలన్నీ చేకూరుతాయి. ఏ ప్రయోజనాలు చేకూరుతాయి అనేటటువంటిది మనకి భగవంతుడు కృష్ణ పరమాత్మ చెబుతాడు భగవద్గీతలో. నన్ను ఆశ్రయిస్తారు. ఎందుకు ఆశ్రయిస్తారు అంటే, ఎవరెవరు ఆశ్రయిస్తారు అంటే ఆర్తో జిజ్ఞాసుర అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని చెప్పి చెప్పాడు. ఎవరెవరు ఆశ్రయిస్తారు అంటే ఆర్తః, బాధల్లో ఉండేటటువంటి వాళ్ళు ఆశ్రయిస్తారు. ఆ దైవం యొక్క అనుగ్రహం వల్ల బాధలు తొలగిపోతాయి. రెండవది జిజ్ఞాసు, తెలుసుకోవాలి, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని గ్రహించాలి అనేవాళ్ళు కూడా ఆ భగవంతుని దర్శనం చేసుకుని ఆయన తత్వాన్ని గ్రహించటానికి వస్తారు. అటువంటి వాళ్ళకి ఆ జ్ఞానము కూడా ఆయన ఇస్తాడు. మూడవది అర్థార్థి, కోరికలు. భగవంతుడి దగ్గర కోరికలతో వస్తూ ఉంటారు. నాకు ఈ విధంగా విద్య లభించాలి, లేదు ఉద్యోగం లభించాలి, వివాహం జరగాలి, ఇలాంటి కోరికలు కోరుతూ ఉంటారు. ఇది కోరికలు కోరటం కూడా తప్పు కాదు. ఎందువలంటే ఆయనే చెప్పాడు, అర్థార్థులైన వాళ్ళు కూడా నన్ను ఆశ్రయిస్తారు అని. అలాంటి వాళ్ళ కోరికలు తీరుతాయి. జ్ఞానీచ, మోక్షాన్ని కోరేటటువంటి వాళ్ళు మోక్షానికి సంబంధించినటువంటి జ్ఞానం, జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానం వల్లనే మోక్షం వస్తుంది కాబట్టి ఆ మోక్షానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఆయన ఇస్తాడు. అట్లా ఏవైతే ఆయన ఇస్తాడో వాటన్నిటి కోసమనే భక్తులు ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన అనుగ్రహం పొందినటువంటి వాళ్ళకి అవన్నీ లభిస్తూ ఉంటాయి.
గురుగారు, ఎన్నిసార్లు జపానుష్ఠానం జరిగింది? ఆ అవకాశం తమరికి ఎలా వచ్చిందండి?
ఆ యంత్రానికి 6 కోట్ల అనుష్ఠానం జరిగిందమ్మా. రామ మంత్రము షడక్షరీ మంత్రం అంటారు, తారక మంత్రం. రామతారక షడక్షరీ మహామంత్ర జపం కరిష్యే అని చెప్పి సంకల్పం చేస్తాం. అంటే 6 అక్షరాలు వేరే వేరే బీజాలు కాకుండా మూల మంత్రం 6 అక్షరాల్లో ఉంటుంది కాబట్టి మామూలుగా చిన్న చిన్న దేవాలయాల్లో అయితే అప్పటికప్పుడు ఏదో 6,000 ఎంతో చేయించి వేసి ప్రతిష్ఠ చేసేస్తారు.
బాగా నిష్ఠగా కొన్ని నెలల పాటు అనుష్ఠానం చేయించిన వాళ్ళైతే అక్షర లక్షలు, 6 లక్షలు చేయించి దాన్ని ప్రతిష్ఠిస్తారు. మరి స్వామి విశ్వాన్ని ఏలేటటువంటి వాడు శ్రీరామచంద్ర ప్రభు మర్యాదా పురుషోత్తముడు, ధర్మస్వరూపుడు. ఆయన అప్పటికింకా ఆశాజనకమైనటువంటి స్థలం కూడా రాలేదు. 2014లో నాకు ఈ బాధ్యత ఇవ్వబడ్డదమ్మా. 2014లోనే విశ్వ హిందూ పరిషత్తు పెద్దలందరూ కూడా ఓ సమావేశమయ్యారు హైదరాబాద్లో. నేను కూడా అప్పుడు హనుమత్ శక్తి జాగరణ సమితి అధ్యక్షుడిగా ఉండేవాణ్ణి, పరిషత్తులో భాగం అది. నేను కూడా ఆ సమావేశంలో ఉన్నాను. ఆ సందర్భంలో దైవబలం, మంత్రబలం ఉంటే గాని మనం ఈ కార్యం సానుకూలం చేసుకోలేము. కాబట్టి కేవలం ఏదో కరసేవాపురంలో రాళ్ళు ఊనించటమే కాకుండా మంత్రబలాన్ని కూడా సమకూర్చుకోవాలి. ఇప్పటి నుంచే యంత్రాన్ని సిద్ధం చేసి మంత్ర సాధన చేసేటటువంటి మార్గం చూడాలి అని చెప్పి ఆలోచన వచ్చింది. నేను 1970 నుంచి కూడా రామోపాసనలో, హనుమదుపాసనలో ఉన్నాను. ఆ విషయం పెద్దలకి తెలుసు కాబట్టి వాళ్ళు నన్ను కోరారు, మీరు ఈ యంత్రాన్ని సిద్ధం చేసి, మంత్రశాస్త్రం తెలిసిన వారు, యంత్ర విధానాలు తెలిసిన వారు కాబట్టి అప్పటికే నేను ఒంగోలులో హనుమంతుడికి 9 అవతారాలకి 9 ఆలయాలు నిర్మించి ఉన్నాను. హనుమ నవావతార క్షేత్రం, దానికి యంత్రాలన్నీ నేనే సిద్ధం చేశాను. కాబట్టి మీరు ఈ అద్భుతమైనటువంటి ఆ రామచంద్రుడి కోసమని సర్వశ్రేష్టమైనటువంటి ఒక యంత్రాన్ని సిద్ధం చేయాలి అని చెప్పి చెప్పారు. యంత్రోద్ధారం అంటారు దాన్ని. ఆ రామ యంత్రోద్ధారాన్ని సిద్ధం చేసి దాన్ని ఆ రాగి రేకు మీద కొట్టించి దానికి బంగారపు తాపడం చేయించి దానికి సంప్రోక్షణ చేయటం జరిగింది. మన మంత్రము యంత్రమునందు నిక్షిప్తం కావాలి అంటే, చేరాలి అంటే ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ జరగాలి, సంప్రోక్షణ జరగాలి. దాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్తు ఆఫీస్ విజయవాడ ప్రాంత కార్యాలయంలో సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది 2014లోనే. అప్పటికి ఇంకా ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారు కూడా రాలేదు. ఆ దశలో ఆ యంత్రానికి అనుష్ఠానం చేయటం ఆరంభమైంది. అప్పటి నుంచి కూడా ఈ 9 ఏళ్లు నేను ఇదే దీక్షలో ఉన్నాను. రామమంత్ర దీక్షలో ఉండి 6 కోట్ల అనుష్ఠానం, తగినంత సమయం ఉన్నది కాబట్టి అక్షర కోట్లు అనుష్ఠానం చేస్తే శాశ్వతమైనటువంటి ఈ మహత్తరమైనటువంటి క్షేత్రానికి ఆ శ్రీరామచంద్రునకు సరైనటువంటి మరి ఆ దైవత్వం సిద్ధిస్తుంది, లోకాన్ని అనుగ్రహించేటటువంటి శక్తి ఆ విగ్రహానికి ఏర్పడుతుంది అని చెప్పి ఆలోచించి 6 కోట్ల అనుష్ఠానం చేసి దానికి ధారాదత్తం చేయటం జరిగింది. అక్టోబర్ నెలలోనే దాన్ని తీసుకురమ్మని చెప్పి పెద్దలు కోరారు చంపతరాయజీ గారు. అక్కడ దానికి సంబంధించినటువంటి గర్తం సిద్ధం చేయాలి. గర్తం న్యాసం అంటారు. ముందు యంత్రం పెట్టేదానికంటే ముందు ఒక గుంట సిద్ధం చేస్తారు. దానిలో నవరత్నాలు, నవధాన్యాలు, అట్లాగే పంచలోహాలు, అష్టధాతువులు. ప్రాణప్రతిష్ఠ జరిగాక మనకి ప్రాణం ఎలా ఉంటుందో ఆ విగ్రహానికి ప్రాణం ఉన్నది కాబట్టి ప్రాణం ఉన్నటువంటి మనలో ఏ విధంగా అయితే ధాతువులు ఉన్నాయో రస, రక్త, మాంస, మేదో, అస్థి, మజ్జ, అది ఈ ధాతువులన్నీ కూడా ఆ విగ్రహానికి కూడా ఏర్పడాలి. ఆ ఏర్పడటం కోసమని ఈ గర్తన్యాసం చేస్తారు. దానిలో దీనికి సంబంధించినటువంటి లోహాదులు, ఆ ధాతువులు అన్నీ కూడా నిక్షిప్తం చేయటం జరుగుతుంది. దాని మీద యంత్రాన్ని పెడతారు. ఈ యంత్రం కూడా సరైనటువంటి రీతిగా గర్తం ఉండాలి కాబట్టి అది ఎంత పొడవు ఉన్నది, ఎంత వెడల్పు ఉన్నది, ఎంత మందం ఉన్నది, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని చేయాలి. నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదిస్తున్నా కూడా దగ్గరలో ఉంటే మంచిదని చెప్పి అక్టోబర్లోనే యంత్రాన్ని తీసుకురమ్మన్నారు. తీసుకువస్తే ఇక్కడ ఒక వేద పండితుల దగ్గర ఆ యంత్రాన్ని ఉంచారు. ఆ యంత్రానికి నిత్యము ఈ 9 ఏళ్ల నుంచి కూడా రోజు మంత్రానుష్ఠానం ధారాదత్తం చేయటం కంటే విశేషంగా పూజ జరగాలి. అంటే సంప్రోక్షణ జరిగినప్పటి నుంచి ఒక దేవాలయంతో సమానమే ఈ యంత్రం. ఆ యంత్రానికి నిత్యము నివేదనలు, పూజలు చేస్తూ ఉన్నాను. మీరు ఎలా పూజ చేస్తున్నారో అదంతా కూడా హిందీలో వ్రాసి పెట్టమని చెప్తే మొత్తం హిందీలో వ్రాసి ఇచ్చాను. ఈ యంత్రాన్ని ఉంచినటువంటి ఆ వేద పండితులకి ఆ విధానాన్ని కూడా అందజేశారు. అట్లా వారి దగ్గర ఉంటూ ఉండంగా క్షీరతర్పణలు కూడా సమర్పించాలంటే మంత్ర జపం ఎంత చేస్తామో తద్దశాంశం, దానిలో 10వ వంతు క్షీరతర్పణలు అంటే ఆవు పాలతో తర్పణలు ఇవ్వాలి. అలాంటి తర్పణలు ఇక్కడకి వచ్చి అప్పచెప్పేశాను కాబట్టి నేను ఉండేటటువంటి చీరాల్లోనే మా గృహంలోనే క్షీరతర్పణలు ఇచ్చి ఇక్కడికి వచ్చి ధారాదత్తం చేశాను. మొన్న 16వ తారీఖు ధారాదత్తం చేయడం జరిగింది క్షీరతర్పణలన్నీ కూడా. 17వ తారీఖు సప్తమి బుధవారం నాడు శ్రేష్టమైనటువంటి మంచి ముహూర్తంలో ఆ యంత్ర ప్రతిష్ఠ ముందు చేశారు. తర్వాత విగ్రహ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఆ తర్వాత 22వ తారీఖున నరేంద్ర మోడీ గారు అనావరణ చేసి ఆ ముఖ్యమైనటువంటి ముహూర్తంలో ఈ ప్రతిష్టా కలాపాన్ని పూర్తి చేస్తారు.
గురువుగారు, రాముల వారి ప్రతిష్టాపనలో మనం చూడొచ్చు, తెలుగు వారిగా మీకు దక్కిన గౌరవం తెలుగు జాతికే గర్వకారణం అండి. మరి ఈ సందర్భంలో భక్తులకు ఎటువంటి సలహాలు కావచ్చు, సందేశం కావచ్చు ఇస్తారండి?
రామయేవ పరం బ్రహ్మ, రామయేవ పరం తపః, రామయేవ పరం సత్యం, శ్రీరామో బ్రహ్మతారకం. ఆ శ్రీరామచంద్ర ప్రభువు ఎంత అనుగ్రహమూర్తి అంటే ఎక్కడో చీరాల్లో ఉండి నేను ఆ రాముణ్ణి ఉపాసిస్తూ ఉన్నటువంటి వారికి ఆయన అనుగ్రహంతో నాకు ఇంతటి అవకాశం ఇచ్చాడు. అంతేకాదు, ఆ రామ ప్రభావము సమాజం మొత్తంలో కూడా ఒక అద్భుతమైనటువంటి చైతన్యము, మంచితనాన్ని తెస్తుంది. అది ఆశయం, పెద్దల యొక్క ఆశయము, సాధు సంతుల యొక్క ఆశయం. ఎన్నో దేవతలు ఉంటారు, అన్ని దేవతల కంటే కూడా చాలా విశిష్టమైనటువంటి దైవం శ్రీరామచంద్రుడు. ఎందువల్లంటే మర్త్యావతారస్త్విహ మర్త్య శిక్షణం, రామావతారము కేవల మానవావతారం, మనుష్యావతారం. ఆయన మనం మర్యాద పురుషోత్తముడు అంటున్నాం. అంటే అర్థం ఏమిటంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండటమే మర్యాద. మర్యాద అంటే హద్దు, హద్దు మేరకండగా ఉండేటటువంటి అద్భుతమైనటువంటి జీవన విధానం శ్రీరామచంద్ర ప్రభు. ఆయన లాగానే ప్రతి మనిషి ఉండాలి. అందువల్లనే విష్ణుమూర్తి కేవలము రాక్షస సంహారం కోసమని ఎత్తలేదు రామావతారము. మర్త్య శిక్షణం అంటే మనుష్యులకి శిక్షణ ఇవ్వటం కోసమని, మనుషులు ఎలా బ్రతకాలో చెప్పటం కోసమని ఆయన రామావతారం ఎత్తాడు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడ్డది. కాబట్టి అటువంటి రాముణ్ణి మనము ఉపాసించటం ద్వారా, పూజించటం ద్వారా, ఆయన చరిత్రని మనం తెలుసుకోవటం ద్వారా, ఆయన్ని మననం చేసుకోవటం ద్వారా మనలో అద్భుతమైనటువంటి చైతన్యం వస్తుంది. సమాజంలో ఇవాళ చూస్తున్నాం కలి ప్రభావం వల్ల అనేక రుగ్మతలు, ఎన్నో రకాల ప్రమాదాలు. పేపర్ విప్పితే అన్ని ఘోరాలు, అత్యాచారాలు, అన్యాయాలు, దొంగతనాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ పోవాలి అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రభావం సమాజం మీద పడాలి. అది చాలా పనిచేస్తుంది, దీంట్లో సందేహమే లేదు. ఎందువల్లంటే నాటకాలలో రాముడితో నటించినటువంటి వాళ్ళలో కూడా వాళ్ళు తమలో మార్పు వచ్చింది అని చెప్పి చెప్పారు. రామానంద సాగర్ గారి రామాయణంలో రావణుడికి వేసిన ఆయన చెప్పాడు, మాకు అన్ని దురలవాట్లు ఉండేవి నటులం అవటం వల్ల ఆ రాముడితో పాటు మేము నటించడం ద్వారా ఆ దురలవాట్లన్నీ పోయాయి అని చెప్పి స్వయంగా తన అనుభవం. ఇలా సినిమాల్లో కూడా రాముడితో పాటు నటించే వాళ్ళు, రాముడి పాత్ర నటించే వాళ్ళు చాలా నియమాలతో ఉన్నట్లుగా మనకి వాళ్ళ ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. ఆ రాముడి యొక్క ప్రభావం అటువంటిది. రావణాసురుడు అంతటి వాడే ఎవరో చెప్పారు, సీత లొంగాలంటే నువ్వు రాముడి వేషం వేసుకెళ్ళవయ్యా అని.
గురువుగారు
రావణాసురుడు అన్నాడు, నేనే రాముడి వేషం వేసుకుంటే నాకు ఈ బుద్ధి మారిపోయి వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడతాను, ఇలాంటి తప్పుడు సలహాలు చెప్పొద్దు అన్నాడు. అంటే ఆ రామ నామము, రామ వేషము, రామునికి సంబంధించినటువంటి సమస్తము కూడా ఈ సమాజంలో చైతన్యాన్ని తీసుకొస్తాయి, మంచితనాన్ని తీసుకొస్తాయి. ఈ ఆశయంతోనే ఇంత ఇంత గొప్పగా ప్రపంచమంతా కూడా ఎదురు చూసే విధంగా ఈ రామకార్యాన్ని నిర్వహించడం జరుగుతోంది.
అవునండి,
ఆ ప్రయోజనము మనం అందరం కూడా ఆశించాలి. సమాజం రామ ప్రతిష్ఠ ద్వారా సమాజం అంతా కూడా బాగుపడాలి అని చెప్పి కోరుకుందాం.
గురువుగారు, రాముని విగ్రహ ప్రతిష్ఠ గురించి, ఆ క్రియాకలాపం గురించి వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.